మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల గురించి కొన్ని ప్రత్యేక కథనాలను చూద్దాం. అందులో ముందుగా ఆ జిల్లా గురించి తెలుసుకుందాం. ఎస్, ఆ జిల్లాలో అంతా అతివల పాలనే. రాణి రుద్రమదేవి ధీరత్వాన్ని చాటుతున్న నారీమణులు, మహిళా సాధికారతకు తార్కాణంగా నిలుస్తున్న ఓరుగల్లు విమెన్ పవర్ పై స్పెషల్ స్టోరీ.
అతివలు ఆకాశంలో సగం, అవనిపై సగం అనేది నానుడి. కానీ ఓరుగల్లు గడ్డపై మాత్రం అంతా మేమే అంటున్నారు. రాణి రుద్రమదేవి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఇక్కడి మహిళలు అటు పరిపాలనలోనూ ఇటు అధికారంలోనూ స్త్రీ శక్తిని చాటుతున్నారు. ఓరుగల్లు గడ్డపై నారీ శకం ఎలా కొనసాగుతుందో ఇప్పుడు చూద్దాం.
యాదృచ్ఛికమో లేక పాలకుల ప్రయోగమో కాని ఓరుగల్లు జిల్లా సారథులంతా అతివలే. మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఐపీఎస్లు, ఇతర ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో సహా ఎనభై శాతం మహిళలే పాలనలో క్రియాశీలకంగా ఉన్నారు. పోరాటాల పురిటిగడ్డ వరంగల్ ఇప్పుడు మరో చారిత్రక ఘట్టానికి వేదికైంది. రాణి రుద్రమదేవి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఇక్కడి నారీమణులు పరిపాలనలో స్త్రీ శక్తిని చాటుతున్నారు. ఇద్దరు మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖ వరంగల్ జిల్లా వాసులే కావడం విశేషం. మహిళా ఫార్ బ్రాండ్లుగా పేరు పొందిన వీరు తమదైన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ఇరవై ఆరేళ్లకే ఎమ్మెల్యేగా ఎన్నికైన యశస్విని రెడ్డి అసెంబ్లీలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. వరంగల్ లోక్సభ నియోజకవర్గంలో నలభై ఏళ్ల తర్వాత గెలిచిన మహిళగా M P doctor Kadiyam Kavya record సృష్టించారు. మహిళా శక్తిని చాటిన మరో మహిళ గుండు సుధారాణి. ఈమె గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా కొనసాగుతున్నారు. మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ ప్రస్తుతం వరంగల్ డీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఓరుగల్లు ప్రజలందరికీ కూడా మహిళా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎవరైనా కూడా వరంగల్ అంటేనే సమ్మక్క సారక్క అంటారు. ఇక్కడ మాకు ఇద్దరు సమ్మక్క సారక్కలు ఉన్నారు, మంత్రిగా సురేఖమ్మ, అలాగే సీతక్క, ఇద్దరు కూడా. వాళ్ళ పాలనలో ఇక్కడ మేయర్గా గుండు సుధారాణి గారు, కలెక్టర్ ఉన్నారు, కమిషనర్ ఉన్నారు, డీసీపీ ఉన్నారు. ఇంత మహిళలల్లా నాకు కూడా మా రేవంత్ అన్న ఒక మార్గం చూపెట్టి మీకు కూడా ఒక పదవి ఇస్తానని ఇవాళ జిల్లా అధ్యక్షురాలుగా నన్ను ఇక్కడ ఒక గౌరవప్రదమైన జిల్లా అధ్యక్షురాలుగా ఇక్కడ ఉంచడం జరిగింది.
ఓరుగల్లు నేలుతున్న ఇతర మహిళా శక్తుల్లో కలెక్టర్ సత్య శారదాదేవి, హన్మకొండ జిల్లా collector Praveenya, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade, central zone డీసీపీగా సలీమా ఉన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముందుగా TV nine తరపున మీకు శుభాకాంక్షలు మేడం. సో ఏం చెప్తారు ఈ సందర్భంగా?
యా ముందుగా అండి, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ క్షేత్రపాలిక భద్రకాళి అమ్మవారు. సో అక్కడి నుంచి మహిళల యొక్క ఇంపార్టెన్స్ అనేది అర్థమవుతుంది. మినిస్టర్ మేడం కానీ లేదా మేయర్ గారు కానీ లేదా ఇంకా అదర్ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ అందరూ మ్యాక్సిమం ఎంపీ గారు కానీ అందరూ మహిళలు ఉండడం అనేది. అండ్ మహిళలకి యాక్చువల్గా ఓపిక ఎక్కువ ఉంటుందండి. నేను యాజ్ ఉమెన్ ఉన్నప్పుడు మా దగ్గర ఉండే స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఉమెనే ఉన్నారు. సో ఉమెన్ అనుకుంటే ఏదైనా చేయగలరు అనే దానికి ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏదీ లేదు.
అంతేనా, నలుగురు అదనపు కలెక్టర్లు మహిళా అధికారులే కావడం విశేషం. జిల్లా ప్రధాన న్యాయమూర్తితో సహా న్యాయస్థానంలోనూ మహిళలే న్యాయమూర్తులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మామునూరు పోలీస్ ట్రైనింగ్ క్యాంప్ కమాండెంట్గా ఐపీఎస్ అధికారిణి పూజ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఉద్యోగుల్లోనూ మహిళలదే పైచేయి. అన్ని విభాగాల్లో కలిపి వరంగల్ జిల్లాలో మొత్తం రెండు వేల మూడు వందల ఆరు మంది మహిళా ఉద్యోగులున్నారు. హన్మకొండలో మూడు వేల రెండు వందల పదమూడు మంది ఉన్నారు. ములుగు జిల్లాలో ఒక వెయ్యి ఇరవై నాలుగు మంది, జనగామ జిల్లాలో ఒక వెయ్యి ఒక వంద ఎనిమిది మంది, మహబూబాబాద్ జిల్లాలో రెండు వేల నలభై మంది, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది మహిళా ఉద్యోగులున్నారు. మా నారీ శక్తికి తిరుగులేదంటున్నారు ఓరుగల్లు మహిళలు.
నిజానికి మహిళలు లేని రంగమే లేదు. అంటే ఒక్కొక్క కాలేజెస్ని, కాకతీయ యూనివర్సిటీని చూసుకున్నా కూడా ఒక్కొక్క యూనివర్సిటీని పరిపాలిస్తున్న వాళ్ళు లేడీసే ఉన్నారు. పాలకా మండలిలో లేడీసే ఉన్నారు. అంటే మహిళలు ఏ స్థాయికి ఎదిగారు అని చెప్పటానికి ఒక గొప్ప ఉదాహరణ మనకి ఉమ్మడి జిల్లా అని చెప్పుకోవచ్చు.
అన్ని రంగాల్లో రాణిస్తోన్న అతివలతో అలరారుతోంది ఉమ్మడి ఓరుగల్లు జిల్లా. నారీ శకానికి నాంది పలికింది. ఓరుగల్లుకే ప్రత్యేకత తెస్తోన్న నారీ శక్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా టీవీ నైన్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు.